దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన విషయాల్లో బాగున్నారా? అందరూ ఆత్మ సంబంధమైన విషయాల్లో బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని పరిశీలన చేద్దాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజ మార్గము. రాజమార్గము. ప్రేమైన దేవుని బిడ్డలారా, రాజు ఉండేటటువంటి స్థలం. ఇక్కడ రాజు అంటే మానవులైన రాజులు అని అనుకుంటున్నారా? రాజు అంటే ఎవరంటే, పరలోకము ఒక రాజ్యము. ఆ పరలోకానికి రాజు దేవుడు. ఆ దేవుడు ఉండే పరలోకమే పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యాన్ని పరిపాలించే వాడే సృష్టికర్త అయిన యెహోవా దేవుడు. ఆ దేవుడు, ఆ రాజు ఉండే పరలోకము, ఆ పరలోకానికి వెళ్ళేటటువంటి మార్గమే రాజమార్గం. పరలోకానికి వెళ్ళేటటువంటి, పరలోకంలో ఎవరుంటారు? రాజు ఉన్నాడు. ఏ రాజు? దేవుడైన రాజు ఉన్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు ఉన్నాడు ఆయన అక్కడ. కాబట్టి ఆ పరలోకానికి వెళ్ళేటటువంటి మార్గమే రాజమార్గం. ఎలా వెళ్ళాలి? చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. చెడుతనము ఏదైతే చేయకూడనిదో, దేవుని దృష్టికి చేయకూడనిది ఏదైతే ఉందో అదంతా కూడా చెడుతనమే. చెడుతనము విడిచిపెడితే చెడుతనము విడిచిపెడితే ఆ వ్యక్తి రాజమార్గంలో ఉన్నట్లే, దైవ మార్గంలో ఉన్నట్లే, పరలోకపు మార్గములో ఉన్నట్టే. చెడుతనము విడిచి నడుచుట. ఎవరైతే తమ మనస్సులో ప్రభు అయిన యేసుక్రీస్తును స్వీకరించి చెడుతనమును విడిచిపెట్టి ఎవరైతే ప్రయత్నించడానికి, నడవడానికి ప్రయత్నిస్తారో వాళ్ళు నించునే మార్గము పరలోకపు మార్గము. అలాంటి వాళ్ళు ఎక్కడికి నడుస్తున్నారు అంటే ఆ దేవాతి దేవుడు ఉండేటటువంటి పరలోక రాజమార్గమును, పరలోకానికి నడుస్తున్నారు. వారు యథార్థవంతులు.
చెడుతనమును విడిచిపెట్టిన వారందరూ పరలోకపు మార్గంలో నిలుచున్నారు. చెడుతనమును విడిచిపెట్టిన వారందరూ పరలోకపు మార్గములో నడుచుచున్నారు. చెడుతనమును విడిచిపెట్టిన వారందరూ యథార్థవంతులు. చెడుతనమును విడిచిపెట్టిన వారందరూ చివరికి చేరే గమ్యము పరలోకము, దేవుడుండేటటువంటి ఆ యొక్క లోకము. అక్కడ మరణము, రోగము, బాధలు, ఎటువంటి పాపము ఉండదు. దేవుడే కాపరై, దేవుడే ప్రభువై, దేవుడే రాజై యథార్థవంతులను నీతిమంతులను పరిపాలించును. కాబట్టి అట్టి మార్గంలో నిలుచోటం, అట్టి మార్గంలో నడవడం, అట్టి మార్గమైన బైబిల్ను, ప్రభువైన యేసుక్రీస్తు మాటలను తెలుసుకొని అట్టి మార్గంలో నిలుచోవడం అనేది మనకు ఆశీర్వాదకరం కారణం. కాబట్టి ఆ యొక్క మార్గంలో మనం నించొని నడుస్తూ పరలోకాన్ని మనం చేరాలి. దేవుని యొక్క మాటలు ఆ యొక్క పరలోకానికి తీసుకెళ్తాయి. దేవుని యొక్క మాటలు మంచి మార్గంలో నిలబెడతాయి. దేవుని యొక్క మాటలు మంచి గమ్యమైన దేవుడు పరలోక రాజ్యానికి తీసుకెళ్తాయి. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీవే మా రాజువు. నీవుండే పరలోకమే పరలోక రాజ్యం. ఆ రాజ్యానికి నాయన మమ్మల్ని పిలుస్తున్నావు, మమ్మల్ని నడవమంటున్నావు, మమ్మల్ని నిలబెడుతున్నావు. చెడుతనము నాయన విడిచిపెడితే, నీ మాటలు పాటిస్తే నిలబడేది, నడిచేది నీ మార్గంలోనికి, నీ రాజ్యంలోనికి నడిపేవాడవు నువ్వే. కాబట్టి నన్ను ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో, ఏ స్థితిలో ఉన్నారో నీకు తెలుసు. మేమందరం కూడా ప్రభు బలహీనులము అయినా నీ కృపను బట్టి, నీ వాక్యమును బట్టి, నీ ఆత్మను బట్టి ప్రభు నీవు శక్తి దయచేసి అందరినీ కూడా ప్రభు నీ పరలోక మార్గమును నాయన గమ్యము చేరే వరకు నడిపించమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాను. ఆమేన్.